అనకాపల్లి జిల్లా పాకాలపాడు గ్రామంలో ప్రైమ్ నైన్ న్యూస్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ పోటీలు తమకు మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చాయని వారు తెలిపారు. సంప్రదాయ కళలకు ప్రాధాన్యం కల్పించిన నిర్వాహకులను వారు కొనియాడారు. ముగ్గుల పోటీలో విజేతలకు సీఎంఆర్ షాపింగ్ మాల్ సౌజన్యంతో బహుమతులు అందజేశారు.
నేను అక్కడ ముగ్గెట్టిన బదులు రామ్దొడ్డు.
ఇంటి పట్టిపోయి ఇచ్చేసేస్తాడులే.
అది రాధ.
హ్యాపీ హ్యాపీ పొంగల్ వస్తుంది.
నా పేరు భవానీ. ఈరోజు పాకలపాడు గ్రామంలో ముగ్గుల పోటీ జరుగుతుంది స- సంక్రాంతి సందర్భంగా. ఇంకా చాలా మంది ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. ఇంకా సీఎంఆర్ షాపింగ్ వాళ్ళు మాకు గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రైమ్ నైన్ టీవీ వాళ్ళకి thank you.
చాలా
ఆనందం.
ఆనందంగా అనిపిస్తుంది. మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు జరిపించాలని కోరుకుంటున్నాము. ప్రైమ్ నైన్కి ధన్యవాదాలు.
మాట్లాడు.
మాట్లాడు. ధన్యవాదాలు. పోటీ పెట్టడం పండుగ పూట మాకు చాలా బాగుంది.